హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's kitchen. ఈరోజు మనం టేస్టీగా జిగురు లేకుండా పొడి పొడిగా బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పప్పు రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. బెండకాయ ఫ్రై చేసుకోవడానికి నేను హాఫ్ కిలో బెండకాయలు ఇలా లేతగా ఉన్నవి తీసుకుంటున్నాను. ఇలా లేతగా ఉన్న బెండకాయలు అయితే తొందరగా వేగుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేసుకొని రెండుసార్లు బాగా కడుక్కోవాలి. రెండుసార్లు ఇలా బాగా కడుక్కున్న తర్వాత ఒక క్లాత్ పైన వేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. తడి లేకుండా ఇలా తుడుచుకున్న తర్వాత మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. బెండకాయలన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, 2 స్పూన్స్ వేరుశనగ పప్పులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఒక నిమిషం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకొని 2 నిమిషాలు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల బెండకాయల్లో ఉన్న తడి అంతా పోతుంది. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో 3-4 నిమిషాలు వేయించుకోవాలి. బెండకాయలు వేయించుకునేటప్పుడు మూత పెట్టి వేయించుకోకూడదండి. మూత పెట్టి వేయించుకుంటే బెండకాయలు ముద్దగా జిగురుగా అయిపోతాయి. ఇలా 3-4 నిమిషాలు కలుపుకుంటూ వేయించుకొని ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం పిండుకొని మళ్ళీ 2 నిమిషాలు వేయించుకుంటే జిగురంతా పోయి బెండకాయలు పొడి పొడిగా వస్తాయి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని కారం ధనియాల పొడి బెండకాయకు బాగా పట్టేటట్లు 2 నిమిషాలు కలుపుకుంటూ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.